అలాగే యూట్యూబర్స్ ఈ రెండు వీడియోలు మర్జ్ చేసే పెట్టండి. ఇందాకడ పూర్ కనెక్షన్ అలాగే ఫోన్ ఓవర్ హీట్ అవడం వల్ల ఒకసారి ఎక్కువ మంది క్రౌడ్ తాకిడి వల్ల ఫోన్ ఓవర్ హీట్ అయింది. సో ali గారి విషయం మాట్లాడుతున్నాను నేను, అందుకని ali గారు దయచేసి అర్థం చేసుకోవాలా. సో నేను ఒంగోలు ప్రచారానికి వెళ్తున్నాను అబ్బా. సో అర్థం చేసుకోవాలి ali గారు దయచేసి. మీ మాటల్లో మీ మాటల్లో నేను ఎక్కడ మిమ్మల్ని అనలేదు, మీరు నన్ను అన్నారు, లేదా పక్కనున్న వాళ్ళు ఎవరో ప్రభావితం చేయడం వల్ల మాట్లాడారు అంటే ఖచ్చితంగా పక్కనున్న వాళ్ళు అడుగుతారండి. పక్కనున్న వాళ్ళు ప్రభావితం చేస్తే ప్రభావితం చేయబడ్డ వ్యక్తి కాదు పవన్ కళ్యాణ్ గారు. పక్కనున్న వాళ్ళు ఏమని అడుగుతారంటే, అదే నేను అంత నమ్మకంగా మీ పక్కన పెట్టి తిప్పుకునేవారు, ప్రతి సినిమాలో ali గారు కాకుండా ఇండస్ట్రీలో వేరెవరు సమకాలీన కమీడియన్స్ లేనట్టుగా మీరు బ్రహ్మానందం గారికి ఇలాంటి పెద్దలందరికీ కంటే కూడా ali గారికి ఎక్కువ అవకాశాలు ఇచ్చారు. ఆయన ఏంటంటే మీ నాయకత్వం మీద నమ్మకం లేదా పక్క పార్టీలోకి వెళ్ళిపోయారని అడుగుతారండి. ఒకరు కాదు వంద మంది వెయ్యి మంది అడుగుతారు. ఎందుకంటే ఇప్పుడు నా కూడా తిరిగేటువంటి కుర్రోళ్ళే ఓ సంవత్సరం తిరిగి ఆ సంవత్సరం తర్వాత వాళ్ళకేదో పైచిందో పక్క వెళ్ళిపోయారు అనుకోండి, దానికో నన్నే ఓ వంద మంది అడుగుతారు, ఏమంటే పలానా కుర్రోడు ఏమైపోయాడండి అని. అందుకంటే పెద్ద లీడర్ని ఖచ్చితంగా అడుగుతారు. అదేంటే ali గారు మీ ప్రాణమిత్రుడు అంటారు, ఆయన ఏం బోల్చాలు మీ పేరు చెప్పుకుంటారు, ఎలాగా ఒక రకమైన ఇండైరెక్ట్ ఎండార్స్మెంట్ చేసుకున్నారు గత పది సంవత్సరాలుగా, మరి అలాంటి ali గారు వెళ్ళిపోవడం అంటే ఆయన కూడా అడుగుతారండి. అడిగినప్పుడు ఆయన సమాధానం చెప్పాలి, ప్రజల్లో ఉన్నారు కదండి, సమాధానం చెప్పాలి. అంతేగాని సడన్ గా ali గారి ఇమేజ్ని టార్నిష్ చేసేయడానికి ali గారు రాజమండ్రిలో కంటెస్ట్ చేయట్లేదు కదండి, మీరేం కంటెస్టెంట్ కాదు కదండి. ప్రత్యేకంగా మీ రాజకీయ భవిష్యత్తు మీద దెబ్బ కొట్టడానికి పవన్ కళ్యాణ్ గారు మాడాల్సిన అవసరం లేదు కదండి. కొన్ని లక్షల మందో వేల మందో ఆయన తారసపడే వ్యక్తులు అది నేను ali గారు వెళ్ళిపోయి, అది నేను ali గారు వెళ్ళిపోయినప్పుడు ali గారు ఏంటి, ali గారు ఆలోచన విధానం అంటే కాస్త ప్రజల ముందు ఆవిష్కరించేటువంటి ప్రయత్నం చేశారు తప్ప మీ గురించి ఆయన కూడా ఎక్కడ చెడ్డగా మాట్లాడలేదు కదండి. ఇక కష్టాల్లో ఏం చేశారు, మెటీరియలిస్టిక్ బెనిఫిట్స్ నేను ఏం పొందాను, నా అకౌంట్లోకి మీరు ఏమైనా కోటాను రూపాయలు కొట్టారా, లేదా నాకు ఏమైనా సినిమా అవకాశాలు ఇప్పించారంటే ఇక వాటి గురించి మనం ప్రస్తావించుకుంటా పోతే చాలా దూరం వెళ్తుంది కట్టండి. ali గారు సాయం పొందినటువంటి వ్యక్తులు ఏం మాట్లాడినా పర్లేదంటే తప్పులేదు, పొందామని ఎండార్స్ చేయక్కర్లేదు, పొందలేదని చెప్పినా మాకు వచ్చే ప్రాబ్లం లేదు. ఇంకా పరిగెట్టుకుని మెగా కుటుంబం అయితే వాటి గురించి ఎండార్స్ చేసుకుంటే వెళ్ళాలేమో, ఇంకా బహుశా వాళ్ళు కూడా నేర్చుకోవాలి, ట్రెండ్ బట్టి నేర్చుకోవాలి. ఎందుకంటే సమకాలీన రాజకీయ వ్యవస్థలో ఏ రోజు కూడా జోబులోంచి డబ్బులు తీసి పలానా పండు కొనుక్కున్నాను, పలానా కొనుక్కున్నాను ఎక్కడ ఎప్పుడు ఇవ్వనటువంటి జగన్మోహన్ రెడ్డి గారును, Chandrababu Naidu గారును ప్రజల నుంచి తీసుకున్నటువంటి పనుల్నే వాటి మీద కూడా చంద్రన్న పథకం అని జగనన్న నవరత్నాలన్నీ పబ్లిష్ చేసుకునే, అంటే పబ్లిక్ మనీ మీద, పబ్లిక్ మనీని పబ్లిక్ ఖర్చు పెడుతూ ఆ పథకాల రూపకల్పన మీద వీళ్ళు చేసిన మేధో మాత్రం వీళ్ళ ఇంటెలిజెన్స్ గురించి వీళ్ళ పేర్లు వీళ్ళ ఫోటోలు వేసుకుని మళ్ళీ ప్రజల డబ్బులతోనే పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టించుకునే విధానాలు చూసి మెగా ఫ్యామిలీ నేర్చుకోవాలి. ఎండలో తడిసి, ఎండలో ఎండి, వానలో తడిసి ముఖానికి రంగులు వేసుకుని రకరకాల ఎలర్జీలు తెచ్చుకుని సంపాదించుకునే డబ్బులని మీకు కూడా తెలుసు కదా సార్. సినిమా ఇండస్ట్రీలో మీరు మేకప్ వేసుకుని చాలా కష్టపడతారు. మీకు ఆ కష్టార్జితం ఇచ్చే మీ నాన్నగారి పేరు మీద మీరు కూడా చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పారు. అది మీ కష్టార్జితాన్ని ఖర్చు పెట్టడం ఉండేటువంటి విషయం మీకు తెలుసు కదా సార్, అందరి వల్ల అవుతుంది కదండి. అందుకే వాళ్ళు కూడా నేర్చుకోలేక మీ బంధువు గురించి సార్ క్లుప్తంగా, మా బంధువు నేనేమన్నా టికెట్ ఇమ్మన్నానా తెలియదు సార్. పవన్ కళ్యాణ్ గారికి అన్ని పాపం మన ఆలోచించడు, ఆయన ఆయన ఆలోచించడు. ali గారు మనిషి అని చెప్పారు, ఎండార్స్ చేశాడు, ఓకే రైట్, మంచి మనిషి, మనం పరిశీలించాం, మంచి బాధ్యతలు అప్పగిద్దాం, ఎంపీ గాని ఎమ్మెల్యే కింద ఈయన్ని ఎదగనిద్దాం, స్కోప్ ఇద్దాం అనే ఆలోచన ఆయనకి తెలియదు సార్. ఫోన్ చేసి ali ఏంటి మరి పరిస్థితి ఏంటి, మీ చుట్టాలు టికెట్ ఇద్దాం అనుకుంటున్నా, నువ్వు వచ్చావన్న ప్రచారం చేస్తావు, ఇలా బేరాలు పెట్టడం నిజంగా నేర్చుకోవాలి సార్. పవన్ కళ్యాణ్ గారు నేర్చుకోవాలండి. ఎందుకంటే డైరెక్ట్గా మీరు వచ్చేసి నాకు ప్రజాసేవ చేయడానికి వేదిక కావాలనుందని ఎక్కడ అంటారేమో అని చూసా. నేను ఏ పార్టీలోకి వెళ్తే ఆ పార్టీ నాకు ఉన్నతమైన స్థానం ఇస్తుందో, పదవి ఇస్తుందో, మంత్రి పదవి ఇస్తుందో ఆ పార్టీలోకి వెళ్తానని చెప్పేసిన మీలాంటి నిస్వార్థమైన నిజమైన ప్రజానాయకుడిని అర్థం చేసుకోవడంలో పవన్ కళ్యాణ్ గారు కాస్త వైఫల్యం చెందారు. ఇప్పటికీ మీ ఇద్దరి మధ్యన గుడ్ రిలేషన్స్ అయితే ఏం పాడవు. మేమంటే అభిమానుల కింద మా ఆవేదన వ్యక్తపరుచుకుంటాం. ఇప్పుడు రాజశేఖర్ జీవిత గారు ఎన్నో మాట్లాడినారు. చిరంజీవి గారు వాళ్ళ అమ్మాయికి డాక్టర్ సీట్ విషయం కానించి ఏ విషయంలో సాయం చేయకుండా లేరు. నేను చెప్పాను కదా సార్, వాళ్ళ కుటుంబం అంతే. ఇంక ఇప్పుడు రేపు పొద్దున శివాజీరాజు గారు అన్నయ్య ఏదో కోపాలన్నా సరే నాగోగారు మళ్ళీ దగ్గర తీసుకుంటారు, కామన్ అది. మేము అభిమానుల కింద మా ఆవేదన మేము ఎక్స్ప్రెస్ చేసుకుంటున్నాం, అలా తీసుకోవద్దని కూడా చెప్పింది. ఎందుకంటే సభ్య సమాజం మనల్ని తిట్టినోళ్ళు తిరిగి మన దగ్గరికి వస్తారు, మన దగ్గర ఉన్న వాళ్ళు మనల్ని తిడతారు. ఇవన్నీ ఈ మనం దూరం చేయాలన్నా దూరం చేయలేం, జీవితం రాజకీయ ప్రయాణం కదా సార్. అందుకని తమరు కాస్త ఆలోచించి వ్యాఖ్యానాలు చేయాలని మనస్ఫూర్తిగా విన్నవించుకున్నాం సార్. మీరు నిజంగా గొప్ప నటులు సార్. మీ పట్ల మాకు ఆ గౌరవప్రదమైన స్థానం ఎప్పుడు కూడా మీ స్థానం. మీకు ఎలా అయితే పవన్ కళ్యాణ్ గారు గుండెల్లో ఉంటారు, మీరు కూడా మా గుండెలో ఏదో మూల ఉంటారు సార్. కాకపోతే తమరు అవినీతి పరులకి పట్టం కట్టడం అనేటువంటి దాన్ని ఖురాన్ మళ్ళీ ఒకసారి చదవండి సార్. ఖురాన్ ఇప్పుడు ఇట్లాంటి ఎండార్స్ చేయదు. అవినీతి పరుల్ని నమ్మి ఓత్ తీసుకుని ఓత్ ఓత్ అనేటువంటి దాన్ని ఫాలో అవ్వకపోతే ఎలా ఉంటుందన్న దాని మీద కూడా సురా ఉన్నా సార్. ఇప్పుడు అన్ని చదివి మీ విలువైన సమయాన్ని నేను వేస్ట్ చేయనండి. అందుకు మీరు కూడా మళ్ళీ ఒకసారి ఖురాన్ చదవండి సార్. అవినీతి పరులకు కానీ అక్రమాలకు పాల్పడ్డ వాళ్ళు కానీ ప్రజల నమ్మకాన్ని ఒమ్ము చేసినటువంటి రోలర్స్కి సహకరించకూడదని చాలా స్పష్టంగా ఉన్నాయి సార్. తమరు ఒకసారి పరిశీలించండి సార్. తప్ప రాజ్యాంగంలో రాశారండి, రాజ్యాంగంలో చట్టాలు రాస్తారు తప్ప తప్పొప్పుల్ని ఎలా జస్టిఫై చేయాలో చెప్తారు తప్ప, తప్పు చేసిన ఎలా శిక్ష పడాలో చెప్తారు తప్ప, మనుషుల ఆలోచనలు తప్పుడు వాళ్ళు కూడా ఎలా చూడాలి, అలా చూడకపోతే ఎలాగా అని రాయరు కదా సార్. అంటే మనుషులు భావాల గురించి రాజ్యాంగంలో రాసుకునే స్థాయికి ఇంకా మనం ఎదగలేదు. కాబట్టి తమరు దృష్టిలో తమరు కోణంలో జగన్మోహన్ రెడ్డి గారు రెనౌండ్ లీడరు, ఆయన మీద ఉత్తుత్తిన ఆరోపణలు వచ్చినాయి. ఆరోపణలో కూడా కాసేపు కేసులు నిరూపించబడతాయి లేదా అని కాసేపు పక్కన పెడితే ఆయన ఆస్తి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది దాకా కొన్ని వేల కోట్ల రూపాయలు పడగలెత్తింది మాత్రం ఆయన మేధస్సుతోనే మీరు నమ్ముతున్నారు. కాబట్టి మీ నమ్మకాన్ని అయితే రాజ్యాంగంలో మేము రాయలేము సార్. మీరు ఎలా నమ్మాలి, ఏ కోణంలో చూడాలి, మీ పర్సెప్షన్ ఎలా ఉండాలని మనం చెప్పి చేయించలేం కదా సార్. అందుకు తమకు నచ్చిన పార్టీలో తమరు ఉండండి సార్. పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ప్రజలు అడుగుతారు కాబట్టి మీ కూడా తిరిగి త్రివిక్రమ్ ఇప్పుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు సడన్గా వెళ్ళి జై chandrababu naidu గారు అన్నారు అడుగుతారు సార్. అడిగినప్పుడు చెప్పాల్సి వస్తుంది సార్. అలా త్రివిక్రమ్ గారి గురించి అడిగినప్పుడు చెప్పాల్సి వస్తుంది, ఒకవేళ సునీల్ గారి గురించి అడిగితే చెప్పాల్సి వస్తుంది. పవన్ కళ్యాణ్ గారితో ఎక్కువ అసోసియేట్ అయ్యే ప్రజల్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏమైపోయారంటే చెప్పాల్సి. ఆఫ్టర్ ఆల్ బచ్చాగాళ్ళం కార్యకర్తలు మేమే ఈ పార్టీలో ఆ పార్టీలోకి వెళ్తే అడుగుతారు, విలేకరులు అడుగుతారు, ఏముందని మొన్నటిదాకా ఆమ్ డూమ్ అన్నాడు, ఆంజనేయ స్వామి అన్నాడు, ఏంటి సార్ ఎలా ఎగిరి అలా కుప్పుకొని తీసి ఎలక్షన్ అవగానే ఆ పార్టీలోకి అడుగుతారు. అడుగుతారు. అడిగినప్పుడు ఖచ్చితంగా లేదండి ఆ ఎదవ ఏదో ఇలాగని చెప్పాల్సి వస్తుంది కదా సార్, ఉన్న వాస్తవాలు చెప్పాల్సి వస్తుంది కదా సార్. అలాగే సార్ ఉన్నాం సార్. మరి జై Janasena, జై హింద్ సార్.